వారిద్దరు పక్క పక్క కూర్చున్నారు. యువ కవులు, కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం పొందిన కవులు. ఇక్కడ చెల్లెలు మెరిసి ఇంకో యువ పురస్కారం. కనుక మీరు మొన్న కవిత దుందుబి, ఆ కవిత దుందుబిలో రూమ్ నెంబర్ నూట ముప్పై మూడులో ఆయన కవిత్వానికి పులకరించిపోయారు. ఇప్పుడు మళ్ళీ తగుళ్ళ గోపాల్, ఇక మీరు కవిత చదవాల్సిందే.
పొద్దంతా మెదమోసి రెండు కొండల వడ్లలా వడ్లకొండ రాశిలాగా మారిన అమ్మలకు మా ఎల్లమ్మకు దండం. పచ్చకట్టెలు కొట్టి తల నిండా అన్నం మెతుకులాగా మారిపోయిన నాయనలకు మా నాయన కృష్ణయ్యకు దండం. పాదాలకు ముళ్ళు నాటకుండా అక్షరాన్ని దొడిగిన మా రాసార్కు రాసార్ లాంటి గురువులకు దండం. అమ్మాయి నాయనై గురువై విత్తరపు ఒడిని కట్టుకొని మీ అందరినీ సాదుకుంటున్న పల్లె తల్లి లాంటి ఉస్మానియా మెట్లకు దండం. కవిత పేరు జాజుపూతల తలుపు రెక్కలు. జాజు జాజుపూతల తలుపు రెక్కలు. ఇగో ఇక్కడే రెండు ట్రాక్టర్ల ఇసుక కుప్పు ఉండేది. పొద్దంతా ఇసుక జల్లెడ పట్టి చినిగిన ఇనుపజాలిలాగా అయ్యేది అమ్మ. పొద్దంతా ఇసుక పట్టి చినిగిన ఇనుపజాల అయ్యేదమ్మ. నాయనేమో మేస్త్రి కింద పారా పని చేసి నెత్తికే అంటుకుపోయిన సుట్టబట్టలాగా కనిపించేటోడు. మేస్త్రి కింద పారా పని చేసి నెత్తికే అంటుకుపోయిన సుట్టబట్టలాగా కనిపించేటోడు. ఎక్కడ చూసినా సీకులు, సిమెంటు దుమ్ము, ఇటుక పిల్లలు, దొడ్డిసుక. చిన్న కంకర్రాయి పక్కకు జరిగిన కుప్పనూకి రాసి పోసేది అమ్మ. బడికెళ్ళి వచ్చినాక నాకు చెల్లెలకు గోడకు నీళ్లు రాపే డ్యూటీ. బోరింగు కొట్టి కొట్టి చెల్లెలు డ్రమ్ముల నీళ్లు నింపుతుంటే ఇటుక గోడల మీదంగా సన్నటి నీటిదారనవుదు. బోరింగు కొట్టి కొట్టి చెల్లెలు డ్రమ్ముల నీళ్లు నింపుతుంటే ఇటుక గోడల మీదంగా నేను సన్నని నీటిదారనవుదు. ఎప్పుడైనా ఈ మిద్దె ఎక్కినప్పుడు నాయన ఇక్కడే ఎక్కడో నిలబడి నీళ్లు మంచిగా పోయమని కోపం చేస్తున్నట్టు, గోడలు ఎన్ని నీళ్లు తాగితే అంత బలంగా ఉంటున్నాయన్నట్టు ఉంటది. ఈ మల్లె చెట్టు ఉన్న తావునే చిన్న కంకర్రాల కుప్ప ఉండేది. ఈ మల్లె చెట్టు ఉన్న తావున్నే చిన్న కంకర్రాల కుప్ప ఉండేది. అలసిపోయి దీని మీద బొంతేసుకొని ఒరిగేది నాయన. అలసిపోయి దీని మీదనే బొంతేసుకొని ఒరిగేది నాయన. సారసుకదాగి పాట అందుకుండంటే సందమామ కదలక మెదలక నిలబడేది. సారసుకదాగి పాట అందుకుండంటే సందమామ కదలక మెదలక నిలబడేది.
ఈ సబ్జలు చూసినావా? ఇక్కడ దాకా వచ్చి ఇల్లు ఆగినప్పుడు ఎందరి కాళ్ళు పట్టుకుండో నాయన. ఈ సబ్జలు చూసినావా? ఇక్కడ దాకా వచ్చి ఇల్లు ఆగినప్పుడు ఎందరి కాళ్ళు పట్టుకుండో నాయన. పైసల చెట్టు కాయలేదన్న సుట్టమే గాని ఒక్క పునాది రాయి అయిన వారు లేరు. అమ్మ నేను కూర్చున్నప్పుడు ఎప్పుడు ఇదే జోలి ఎల్లబెడుతుంటది. గవర్నమెంట్ ఇచ్చిన సీకులు సిమెంటు మధ్యన ఎవరి చేతుల మాయమైనయో, గవర్నమెంట్ ఇచ్చిన సీకులు సిమెంటు మధ్యన ఎవరి చేతుల మాయమైనవో. రెండు దేశ రెండు దోసిళ్ళ మన్ను పోసి సాపిస్తుంటే దుఃఖంతో కోపంతో గుండె కుండలో రక్తము సలసలా మరిగేది. ఈ కిచెన్ రూమ్ కనిపిస్తుందా? ఇంతకు ముందు ఇక్కడే ఎర్రమన్ను అరుగు మీద రెండు లబ్బర్ బిందెలు, పక్కనే ఒక ఇత్తడి బిందె. చీమలు పడతాయని బువ్వకుండా ఉట్టి మీద కూర్చొని ఉయ్యాలూగేది. ఈ ఈ ఈ కిచెన్ రూమ్ కనిపిస్తుందా? ఇంతకు ముందు ఇక్కడే ఎర్రమన్ను అరుగు మీద ఎర్రమన్ను అరుగు మీద రెండు లబ్బరి బిందెలు, పక్కనే ఒక ఇత్తడి బిందె. చీమలు పడతాయని బువ్వకుండా ఉట్టి మీద కూర్చొని ఉయ్యాలూగేది. ఈ దొండపాలు ఉంది చూడు, ఇక్కడనే పెద్ద కంప చెట్టు, దీన్ని ఆనుకొని తాటికమ్మల గుడిసె. ఇంత చిన్న గుడిసెలో నలుగురం ఎట్లా పట్టినామో నాకు ఇప్పటికీ తెలియదు. వానకు ఈ గుడిసె కూలిపోతుందని బట్టల మూటలను, గిన్నెలను, గిలాసులను దబదబ సర్దుకోవడమే ఇండ్లకు వచ్చినట్టు. వానకు ఈ గుడిసె కూలిపోతుందని దబదబ బట్ట బట్టల మూటలను, గిన్నెలను, గిలాసులను సర్దుకోవడమే ఇళ్ళకు వచ్చినట్టు. కొత్తింట్లకు పోతే అందరూ పాలను వంగించుకుంటారంట కదా, మేము కన్నీళ్లను వంగించుకున్నాం. ఇంత కష్టపడి కట్టుకున్న ఇంట్లో ఏడాదన్నా సుఖపడలేదు నాయన. ఇంత కష్టప ఇంత కష్టపడి కట్టుకున్న ఈ ఇంట్లో ఏడాదన్నా సుఖపడలేదు నాయన. మాకెవ్వరికీ చెప్పకుండా చిలుకలో ఇల్లు కట్టుకుండు. ఈ జాజుపూతల తలుపు రెక్కల్ని ఒకసారి పట్టుకొని చూడు, ఈ జాజుపూతల తలుపు రెక్కల్ని ఒకసారి పట్టుకొని చూడు. నాయన చచ్చిపోయినాక గవర్నమెంట్ పైసలు వస్తే గుర్తుగా ఈ తలుపులు చేపించినాము. నాయన చచ్చిపోయినాక గవర్నమెంట్ పైసలు వస్తే గుర్తుగా ఈ తలుపులు చేపించినాము. సమ్మక్క సారక్కలు వనదేవతలై మనల్ని కాపుగాస్తున్నారని విన్నా. సమ్మక్క సారక్కలు వనదేవతలై మనల్ని కాపుగాస్తారని విన్నా. కానీ ఈ జాజుపూతల తలుపు రెక్కల్ని చూసినప్పుడల్లా తుమ్మ చెట్టులాగా మారిన మా నాయన ఇంటికి దాపైనట్టు కళ్ళల్లో మెదులుతుంటాడు. Thank you.